బ్రాహ్మణులు తమ కూతుళ్లను దళితులకు దానంగా ఇవ్వాలని, లేదంటే తమ తనయులతో సంబంధం పెట్టుకునేలా ప్రోత్సహించాలని, అప్పుడు మాత్రమే భారతదేశంలో రిజర్వేషన్లు రద్దవుతాయంటూ మదమెక్కిన వ్యాఖ్యలు చేసిండు సతీష్ వర్మ. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఉద్యోగ సంఘాలు మండిపడ్డాయి. సతీష్ వర్మ మీద చర్యలు తీసుకోవాలంటూ మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి మోహన్ యాదవ్ను డిమాండ్ చేసింది. బ్రాహ్మణ వ్యతిరేకత సర్వవ్యాప్తమైపోయింది. బ్రాహ్మణ ద్వేషం ఫ్యాషన్గా మారిపోయింది. సతీష్ వర్మతో ఈ ధోరణి మొదలు కాలేదు కూడా. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అనుయాయి మాజీ సలహాదారు పీటర్ నవారో మొదలు తెలంగాణలో మాజీ ఐఏఎస్ అధికారి ఆకునూరి మురళి, బాలీవుడ్ నిర్మాత దర్శకుడు నటుడు అనురాగ్ కశ్యప్ వరకు ప్రతి ప్రముఖుడు బ్రాహ్మణులను ద్వేషించేవారే. ప్రగతిశీల దృక్పథం తాలూకు ఛాయ కనిపించాలంటే ఏదో ఒక సందర్భంలో బ్రాహ్మణులను ద్వేషించాలి. ఇదే అంతటా వ్యక్తమవుతా ఉన్నది. ట్రంప్ మాజీ సలహాదారు పీటర్ నవారో బోడిగుండుకు బట్టతలకు ముడిపెట్టినట్టు రష్యా చమురు కొనుగోలుకు భారతదేశంలోని బ్రాహ్మణులకు లంకెబెట్టి శునకానందం పొందిండు. భారత ప్రజలను వాడుకొని బ్రాహ్మణులు లాభపడుతున్నాడంటూ నవారో అర్ధరహిత వ్యాఖ్యలు చేసిండు. రష్యాకు లాండ్రీగా ఇండియా మారినట్టు ఆరోపించిండు. అమెరికాకు పోటీగా వాణిజ్య అసమానతలను ఇండియా సృష్టిస్తున్నట్టు నవారో పేర్కొన్నారు. రష్యా నుంచి ఇంధనాన్ని కొనుగోలు చేయడం వల్లే ఇండియాపై యాభై శాతం టారిఫ్ వసూలు చేస్తున్నట్టు నవారో పేర్కొన్నారు.